పుష్ప సినిమా ఐటెం సాంగ్స్ చుట్టూ సమంత, శ్రీలీల మధ్య గొడవలు జరిగాయని వార్తలు వచ్చాయి. తాజాగా ఇద్దరు హీరోయిన్లు కలిసి కనిపించడంతో ఆ వార్తలకు చెక్ పెట్టారు. వారి కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పుకార్లకు తెరపడ్డట్లేనా? ఇద్దరి భామల మధ్య గొడవలేం లేవా? ఒకవేళ ఉన్నా ఆ సమస్యలు సద్దు మణిగయా? ఇవీ సమంత, శ్రీలీల కలిసి దిగిన ఫోటోలు చూసిన తర్వాత ఫ్యాన్స్కు కలుగుతున్న ప్రశ్నలు. అవును. పుష్ప సినిమాలో ఐటెం సాంగ్ విషయంలో ఈ ఇద్దరు హాట్ బ్యూటీస్కు గొడవలు జరిగాయనే ఊహాగానాలు తీవ్రంగా వినిపించిన సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో సమంత, శ్రీలీల కలిసి కనిపించారు. దీంతో పుష్ప రెండు డాన్స్ సాంగ్ వివాదంపై ఉన్న అనుమానాలకు చెక్ పెట్టారు. సమంత, శ్రీలీల ఇద్దరూ కలిసి G Q India most influential young Indians కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఫోటోలో సమంత, శ్రీలీల ఒకరినొకరు చూసుకుంటూ, చేతులు కలిపి ఉంచారు. సమంత బ్లాక్ షీర్ గౌన్ ధరించగా, Sreeleela off shoulder red gown వేసుకుంది. వీడియోలో సమంత శ్రీలీల రాక కోసం ఎదురుచూసి, ఆ తర్వాత కలిసి ఫోటో దిగుదామని పిలిచిన దృశ్యం కనిపిస్తుంది. పుష్ప రెండు విడుదలైన తర్వాత వారి మధ్య విభేదాలు ఉన్నాయని వచ్చిన పుకార్లకు ఇది చెక్ పెట్టింది. పుష్ప సినిమాలో సమంత ఊ అంటావా మావ సాంగ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ స్పెషల్ సాంగ్ అప్పుడు ఊపు ఊపింది. ఇందులో సమంత బోల్డ్ మూవ్స్ రెచ్చగొట్టాయి. అయితే పుష్ప రెండులో స్పెషల్ సాంగ్ కోసం శ్రీలీలను తీసుకున్నారు. ఆమె కిస్సిక్ అనే సాంగ్ చేసింది. దీంతో ఈ సాంగ్ విషయంలోనే సమంత, శ్రీలీల మధ్య గొడవలు జరిగాయనే పుకార్లు వినిపించాయి. కిస్సిక్ అనే ఆ పాటను సమంత నటించిన ఊ అంటావా పాటతో పోల్చారు. ఊ అంటావా పాట సూపర్ హిట్ అయితే, కిస్సిక్ పాటకు మిశ్రమ స్పందన వచ్చింది. ప్రెస్ కాన్ఫరెన్స్లో శ్రీలీల ఈ విమర్శలకు స్పందిస్తూ, పాటే నా ఎంపికను సమర్థిస్తుంది. ఇది సాధారణ ఐటెం సాంగ్ కాదు. దీని వెనుక బలమైన కథ ఉంది. సినిమా విడుదలైన తర్వాత అది స్పష్టమవుతుంది అని స్ట్రాంగ్గా బదులిచ్చింది. చివరగా, సమంత మరియు శ్రీలీల కలిసి కనిపించడం వారి మధ్య గొడవలు లేవని సూచిస్తుంది. కిస్సిక్ పాటకు వచ్చిన విమర్శలకు శ్రీలీల స్పందించింది. పుష్ప రెండు విడుదల తర్వాత మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి.